Hi, hello everyone, welcome to our channel Nivas Info. ఈరోజు టాపిక్ వచ్చేసేసి వినాయక చవితి గురించి. మనందరికీ తెలుసు, మనము ప్రజెంట్ అయితే వినాయక చవితి అయితే జరుపుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? రెండవది, మనము వినాయకుని వాటర్లో నిమజ్జనం చేస్తాం ఎందుకు? ఫస్ట్ వినాయక చవితి ఎందుకు జరుపుకుంటామంటే వినాయకుని పుట్టినరోజు. ఈ వినాయకుడు ఎలా పుట్టాడు మనకు సింపుల్ స్టోరీ ఉంది. పార్వతీదేవి స్నానానికి వెళ్తూ నలుగుపిండితోటి ఒక రూపాన్ని తయారు చేసింది. ఆ రూపానికి ప్రాణం పోసి గడపకి కాపలాగా పెట్టింది. ఆ రోజు ఆయన వినాయకునికి ప్రాణం పోసింది కాబట్టి ఆయన ఆ వినాయకుని యొక్క పుట్టినరోజు. ఆమె స్నానానికి వెళ్ళిన తర్వాత శివుడు వచ్చాడు, తల నరికాడు. వెంటనే పార్వతీదేవి వచ్చింది, బాధపడింది. ఆ బాధను చూడలేక అంతకుముందు శివుడు ఎవరితోటైతే యుద్ధం చేసి వచ్చాడో గజాసురుడు అనే రాక్షసుడు, ఆ రాక్షసుడు ఒక వరం కోరుకున్నాడు. నా జీవితాంతం ముల్లోకాలతోటి పూజలు అందుకునేలా నాకు ఒక వరం ఇవ్వాలి. సో ఆ వరాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఆ గజాసురుని తలను తీసుకొచ్చేసేసి వినాయకుని కతికిచ్చి మళ్ళీ ప్రాణం పోస్తారు. ఈ విధంగా వినాయకుడు అనేది ఆ రోజు పుట్టడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని వినాయక చవితి జరుపుకుంటారు అనేది ఒక స్టోరీ. రెండవది, వినాయకుడికి విఘ్నాధిపత్యం ఇచ్చిన రోజు. విఘ్నాధిపత్యం అంటే మనం రెగ్యులర్గా చూస్తుంటాం, మన ఇంట్లో ఏ పండగ అంటే ఏ చిన్న శుభకార్యం చేసినా కూడా ఫస్ట్ వినాయకునికి పూజ చేస్తాం, తొలి పూజ వినాయకునికి చేస్తాం. ఎందుకు అంటే వినాయకునికి విఘ్నాధిపత్యం అనే ఒక వరం ఉంది. ఆ విఘ్నాధిపత్యం ఏంటంటే మనం చేసే ఏ శుభకార్యం కానీ ఎలాంటి విఘ్నాలు లేకుండా, అంటే ఎక్కడ కూడా ఆగిపోకుండా సజావుగా సాగేలా చూడడమే విఘ్నాధిపత్యం. ఆ విఘ్నాధిపత్యం అనేది వినాయకునికి ఇవ్వడం జరిగింది. అందుకే వినాయకునికి మనం తొలి పూజ చేస్తాం. సో ఆ విఘ్నాధిపత్యం ఎప్పుడు ఇచ్చారు, దాన్ని బేస్ చేసుకుని కూడా వినాయక చవితి చేస్తారన్నది ఇంకొక కథ. ఆ విఘ్నాధిపత్యం ఎలా ఇచ్చారంటే, ముల్లోకాల దేవతలు పార్వతీ పరమేశ్వరుల దగ్గరకు వచ్చేసేసి ఆ విఘ్నాధిపత్యానికి సంబంధించేసి మనం ఒక దేవుడు ఉండాలి, అది ఎవరికి ఇద్దామని చెప్పేసి డిస్కస్ చేయగా పార్వతీదేవి అండ్ పరమశివుని యొక్క ఇద్దరు కుమారులు వినాయకుడు అండ్ కార్తికేయుడు ఇద్దరు పోటీ పడ్డారు. ఇద్దరు పోటీ పడ్డప్పుడు వాళ్ళిద్దరికి ఒక షరతు పెట్టడం జరిగింది. ఆ షరతు ఏంటంటే, ముల్లోకాల్లో ఉన్న నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదుల్లో ఎవరైతే ముందు స్నానం చేసి వస్తారో వాళ్ళకి విఘ్నాధిపత్యం ఆ వరం అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నారు. ఇప్పుడు కార్తికేయుని యొక్క వాహనం నెమలి, ఆ నెమలిని తీసుకొని ఆయన వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. కానీ వినాయకుడు ఆలోచనలో పడ్డాడు. ఎందుకంటే వినాయకుని యొక్క వాహనం ఎలుక, చాలా చిన్నది. ఆ ఎలుక పైన ముల్లోకాలు తిరిగి వచ్చేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది. కానీ వినాయకుడు ఇక్కడ చాలా తెలివైన వాడు. సో తెలివిగా ఆయన ఆలోచించింది ఏంటంటే, ముల్లోకాలు అంటే నన్ను కన్నా నా తల్లిదండ్రులు, ముల్లోకాల్లోని నదులు అన్నిటికీ కారణం నా తల్లిదండ్రులు. సో నా జీవితానికి నా జీవనానికి కారణం నా తల్లిదండ్రులు. సో నా తల్లిదండ్రులే నాకు ముల్లోకాలు అని చెప్పేసి ఆయన ఏం చేశాడు అంటే ఆ పార్వతీ పరమేశ్వరుడు చుట్టూ తిరిగాడు అనమాట. అలా ఆయన తిరుగుతూ నారాయణ మంత్రాన్ని పఠిస్తూ అలా ఆయన తిరిగేటప్పటికీ కార్తికేయునికి ఏ నదిలోకి వెళ్ళినా కానీ ఆయన కంటే ముందే వినాయకుడు స్నానం చేసి బయటకు వస్తున్న దృశ్యాలు కనిపించేస్తాయి. చివరికి కార్తికేయుడు కైలాసం చేరుకునేటప్పటికీ వినాయకుడు అక్కడే ఉన్నాడు. సో అప్పుడు కార్తికేయునికి అర్థమైంది వినాయకుని యొక్క గొప్పతనం. కాబట్టి కార్తికేయుడే స్వయంగా చెప్పాడంట, ఈ విఘ్నాధిపత్యానికి అర్హుడు వినాయకుడు, కాబట్టి ఆయనకే ఇది ఇవ్వండి అని చెప్పాడు. ఆ విధంగా విఘ్నాధిపత్యం పొందిన రోజును పురస్కరించుకుని వినాయక చవితి చేస్తారన్నది ఇంకొక కథ. సో వినాయక చవితి జరుపుకోవడానికి మాత్రం ఈ రెండు కారణాలు. ఒకటి వినాయకుడు పుట్టినరోజును పురస్కరించుకున్న, రెండోది ఆయనకు విఘ్నాధిపత్యం. ఇకపోతే మనము నవరాత్రులు పూజించి వినాయకుడు మనం ఏం చేస్తాము? నిమజ్జనం చేస్తాం. మరి వినాయకుడు ఎందుకు నిమజ్జనం చేయాలి? ఇక్కడ వినాయకుని మనము మట్టితో తయారు చేస్తాం. ఇప్పుడైతే ఏదో షో కోసము రంగురంగుల కలర్లు, రంగురంగుల డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్తో తయారు చేస్తున్నాం. కానీ వినాయకుని వాస్తవంగా మట్టితో తయారు చేయాలి. ఆ మట్టి ఎక్కడి నుంచి తేవాలి? మన ఊరిలో ఉన్న చెరువు కుంటలోంచి తీసుకురావాలి. తీసుకొచ్చి నేచురల్ కలర్స్, పసుపు, కుంకుమ అలాంటి వాటితోటి డెకరేషన్ చేయాలి. సో డెకరేషన్ చేసేసి నవరాత్రులు పూజించి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చామో అదే నదిలో కానీ ఇంకేదైనా నదిలో కానీ కలిపేయాలి. ఇందులో దాగున్న గొప్ప రహస్యం ఏంటంటే మన జీవితానికి ముడిపడి ఉంది. మనం ఎక్కడి నుంచి వచ్చేతామో చివరికి అక్కడికే పోతాం. అంటే మనం ఈ మధ్యలో ఎలా బ్రతికినా, ఎంత ఆడంబరంగా బతికినా, ఎంత పేదవాడిగా బతికినా, ఎలా బతికినా చివరికి మనం చేరుకునేది భూమిలోకి. అలాగే ఈ వినాయక నిమజ్జనానికి కూడా ఉన్న మీనింగ్ ఏంటంటే ఏదైనా సరే ఎక్కడి నుంచి అయితే వచ్చిందో చివరికి అక్కడికి సాగనంపాలి. దాంట్లో ఉద్దేశమే ఈ వినాయకుని యొక్క నిమజ్జనం. సో అందుకే మనము నవరాత్రుల తర్వాత పూజ చేసి, ఇంకొకటి నవరాత్రులు పూజ చేసిన తర్వాత అలా వదిలేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొన్ని నమ్మకాలతోటి పూజలు చేస్తాం. పూజలు చేసిన విగ్రహాన్ని నడి రోడ్డు పైన అలా వదిలేయకూడదు. అదేవిధంగా మన జీవితంతో ముడిపడి ఉంది కాబట్టి దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తామంటే మన ఊరి చివరిలో ఉన్న, మన ఊరి పొలిమేరలో ఉన్న నదిలో కానీ, చెరువులో కానీ, కుంటలో కానీ కలిపేస్తాం. ఇది వినాయక చవితికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.